అతివేగం ఇద్దరు యువకుల ప్రాణాలు తీసి కన్నవారికి కడుపు కోతను మిగిల్చింది. ముగ్గురు యువకుల్లో పుట్టిన చిరు ఆశ కాస్త ముగ్గురిని ఆసుపత్రి పాలు చేసింది. ఇద్దరు మృతితో అన్నానగర్లో విషాద ఛాయలు అలుముకోగా మిత్రులంతా వచ్చి చివరిసారి తమ మిత్రుణ్ణి చూసుకుని కన్నీళ్లు పెట్టారు. పాడెమోసి తమ మిత్రుడితో ఉన్న బంధానికి ముగింపు పలికేగా పేగుబంధంతో తల్లి గుండెలు అదిరేలా రోదిస్తే రక్తబంధం చివరి చూపు చూసుకొని కన్నీళ్లు పెట్టుకుంది. ఒకరిలో పుట్టిన ఆశ కాస్త రాత్రి సమయంలో వారికి యమధర్మరాజు ఎదురుగా వచ్చినంత పనిచేయగా పాడేపై ఇద్దరు ఆసుపత్రి బెడ్లో మరొకరు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. ఎదిగిన తమను చూసుకుంటాడు అనుకున్న కుమారుడు కాస్త ఇక సెలవు అంటూ వెళ్లిపోతుంటే ఆ తల్లిదండ్రులు గుండెలు రోదిస్తూ వెంటే రాగా వారితో మిత్ర బృందంతో స్థానిక నేతలు ఘన నివాళులర్పించారు. అన్నానగర్కు చెందిన ఆ ముగ్గురు యువకులు అసలు రాత్రి సమయంలో ఎటు వెళ్లారు? ప్రమాదానికి గల కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ ప్రాణాలు తీసిన అతివేగం మీ SCB News Telugu ఛానల్లో. C Bharat alias Munna, Botta Lakshminarayana, K వేణులు మంచి మిత్రులు. చిన్నా చితకా పనులు చేస్తూ అందరు కలిసి జీవనం సాగిస్తున్నారు. అంతా ముప్పై ఏళ్లలోపు వారే కాగా మంగళవారం రాత్రి సమయంలో పనిచేసి ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి సమయంలో బయటికి వెళ్దామన్న ఆలోచన వచ్చింది. ముగ్గురులో లక్ష్మీనారాయణ బైక్ నడపగా పల్సర్ బైక్ పై బంజారాహిల్స్ ప్రాంతానికి వెళ్లి ఏదైనా తిని వద్దామంటూ ముగ్గురు కలిసి బయలుదేరారు. అయితే పంజాగుట్ట ఫ్లైఓవర్ మీదుగా వెళ్తున్న సమయంలో మలుపు రాగానే బైకును కంట్రోల్ చేయడంలో లక్ష్మీనారాయణ విఫలమయ్యారు. దీంతో ముగ్గురు ఫ్లైఓవర్ రాడ్లను ఢీకొడుతూ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ మీద నుంచి ఎగిరి కింద రోడ్డుపై పడిపోయారు. రాత్రి సమయం కావడంతో పెద్దగా కింద వాహనాలు రాకపోవడంతో వెంటనే విషయం గమనించిన వాహనదారులు వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి పోలీసులకు సమాచారం అందించారు. స్పాటుకు చేరుకున్న పంజాగుట్ట పోలీసులు అతివేగంతో బైక్ కంట్రోల్ కాకపోవడంతో మలుపును ఢీకొట్టి కింద పడిపోయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. బైక్ నడుపుతున్న లక్ష్మీనారాయణ, వెనక కూర్చున్న భరతులు ప్రాణాలు కోల్పోగా పైలన్ రైడర్ గా ఉన్న వేణు పక్కటి ఎముకలు విరిగిపోవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం వారి మృతదేహాలను వారి బంధువులకు అందజేయగా లక్ష్మీనారాయణ చిత్తూరు కావడంతో ఆయన స్వస్థలానికి తరలించారు. భరత్ అలియాస్ మున్నాది అన్నానగర్ కాగా వారంతా ఉండేది అన్నానగర్ కావడంతో వారు అక్కడ విషాద ఛాయలు అలుముకున్నారు. బంధుమిత్రుల రోదనల మధ్య ఆ ప్రాంతం విషాదంగా మారగా మిత్రులంతా వచ్చి కడసారి వారి మిత్రుణ్ణి చూసుకుని పాడెమోస్తూ తమ బంధానికి ముగింపు పలికారు. కన్న తల్లిదండ్రులతో పాటు అతని సోదరులు గుండెలు అదిరేలా రోధించగా అంతిమయాత్రలో అతనికి వీడ్కోలు పలుకుతూ భారీ ఎత్తున బంధుమిత్రులంతా పాల్గొన్నారు. స్థానిక నాయకులు భరత్ పార్థివ దేహానికి నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించగా అన్నానగర్ నుంచి శ్మశాన వాటిక వరకు ఊరంతా కదిలి భరత్ కు కడసారి వీడ్కోలు పలికారు.
బయటికి వెళ్లి తిని వద్దామంటూ మిత్రుల మధ్య కలిగిన చిరుకోరిక కాస్త మూలమలుపు వద్ద బైకును కంట్రోల్ చేయలేకపోవడంతో ముగ్గురికి ముగ్గురు ఫ్లైఓవర్ మీద నుంచి కింద పడిపోవడంతో తీవ్ర గాయాల పాలైన పరిస్థితి వచ్చి పడగా, ఆ వేగంతో ఫ్లైఓవర్ పై పడియే పడినా బతికే అవకాశం ఉండేది కాగా ఫ్లైఓవర్ నుంచి కింద పడిపోవడంతో బలంగా రోడ్డు మీద పడిపోవడంతో ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి కాగా మరొకరు ఆసుపత్రిలో కొన ఊపిరితో చికిత్స పొందుతున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలుచోట్ల మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు పరిధిలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని నాయకులు చాటుకున్నారు. భారతదేశంలో IT టెక్నాలజీని అందుబాటులోకి తీసుకువచ్చి భారతదేశ అభివృద్ధికి ఎనలేని సేవలు అందించిన రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
गांधी देश के नेता राजीव गांधी अमर है, अमर है।
కంటోన్మెంట్ నియోజకవర్గం బాలంరాయిలోని రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ సారథ్యంలో పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను జరిపారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ నినాదాలతో హోరెత్తించారు. కేక్ కట్ చేసి రాజీవ్ గాంధీ జయంతి శుభాకాంక్షలను తెలియజేశారు. బాలంరాయి చౌరస్తాలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముప్పిడి గోపాల్ సారథ్యంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం జయంతి, వర్ధంతి కార్యక్రమాలు వచ్చాయంటే ముందుండి తాను ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద కార్యక్రమాలు నిర్వహిస్తూ ముప్పిడి గోపాల్ వస్తున్నారు. IT రంగాన్ని అభివృద్ధి పరిచిన రాజీవ్ గాంధీ దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారని, అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కిందన్నారు. secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాల కింద రాజీవ్ గాంధీ స్టాచ్యూ స్థాపించడం జరిగింది. మరి అదే రీతిగా ఈరోజు మరి భారతదేశం అంతా కంప్యూటర్ యుగంగా వచ్చిందంటే మన ప్రియతమ నాయకుడు రాజీవ్ గాంధీ గారు పుణ్యమాని తెలిసి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈరోజు మనం టెలిఫోన్ మాట్లాడినా, కంప్యూటర్ యూజ్ చేసినా కానీ ఆయన కనుక్కున్న ఘనతనే మన రాజీవ్ గాంధీ గారిది అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ.
కాంగ్రెస్ పార్టీ మరో సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్, ఆయన కుమారుడు ఆదిత్య యాదవ్లు బాలంరాయి రాజీవ్ గాంధీ విగ్రహం వద్దకు కేక్తో చేరుకుని పార్టీ శ్రేణుల మధ్య రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను నిర్వహించారు. రాజీవ్ గాంధీ స్టాచ్యూకి ఘనంగా నివాళులర్పించి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి రాజీవ్ గాంధీ జయంతి శుభాకాంక్షలను ఒకరికొకరు తెలియజేసుకున్నారు. మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచనలతో మూడో వార్డులో పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని రాజేష్ యాదవ్ తెలిపారు. దేశ ప్రధానిగా రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి చిరస్మరణీయమని, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తమకు ఎంతో గర్వంగా ఉందని రాజేష్ యాదవ్ అన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయి చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో సీనియర్ నాయకులు మూడో వార్డు అధ్యక్షుడు మహేష్, దర్గా రవి, అన్నానగర్ మురళి, అష్రఫ్, ఇటుక గోపి, వినోద్, నాగరాజు, నగేష్, ధర్నీలతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎవ్రీ ఇయర్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అందరం ఒక అందరం ఒక కలిసి చాలా మంచి రోజు, చాలా మంచి ఆనందంగా ఉంది. రాజీవ్ గాంధీ ఈ రోజు రాజీవ్ గాంధీకి మనం ఎందుకు గుర్తు చేస్తున్నాం అంటే IT రంగంలో కానీ టెలివిజన్ రంగంలో కానీ అన్ని విధాల్లో మొత్తం మొత్తం ఆయన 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 పుణ్యం వల్లనే ఇలా ఇలా మొత్తం ఇలా దాన్ని డెవలప్ డెవలప్ చేస్తున్నాం. ఈ రోజు ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది మనకి.
బాలంరాయి చౌరస్తాలో నిర్వహించిన రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో Boinapalli market yard chairman Anand Babu, vice chairman D B దేవేందర్లతో పాటు కమిటీ సభ్యులు పాల్గొని రాజీవ్ గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఎత్తున నినాదాలు చేశారు. దేశ ప్రధానిగా రాజీవ్ గాంధీ చేసిన కార్యక్రమాలు చిరస్మరణీయంగా నిలిచాయన్నారు. భారతదేశ అభివృద్ధి కొరకు రాజీవ్ గాంధీ ఎంతగానో కృషి చేశారని, ఆయన స్ఫూర్తిగా కాంగ్రెస్ నాయకులు ముందుకు సాగాలని వారన్నారు.
గాంధీ అమర్ హై, అమర్ హై, అమర్ హై. రాజీవ్ పెద్దల మాట విని ఆయన ప్రైమ్ మినిస్టర్ తీసుకోవడం జరిగింది. అదే విధంగా మంచిగా నడిపించిండు, కంప్యూటర్ తీసుకొచ్చిండు, ఆయనని ఎన్నో అభివృద్ధి చేసిండు మన భారతదేశాన్ని. అదేవిధంగా చార్మినార్ నుండి పంతొమ్మిది వందల తొంభైలో చార్మినార్ నుండి సద్భావన యాత్ర ఎక్కడ సనత్ నగర్ వరకు అయినా పెద్ద ర్యాలీ తీసిండు. వాళ్ళందరూ మేము పాల్గొన్నాము.
అతి చిన్న వయసులో దేశ ప్రధానిగా బాధ్యతలు అందుకుని దేశ ప్రజల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి దేశ భవిష్యత్తును అభివృద్ధి మార్గంలో తీసుకువెళ్లిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ అని, ఆయన ఆనాడు తీసుకువచ్చిన సంస్కరణలతోనే ఎంతో అభివృద్ధి జరిగింది అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయినపల్లి ప్లే గ్రౌండ్ వద్ద గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఎనభై ఒకటవ జయంతి వేడుకలను కాంగ్రెస్ నేతలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించడంతో పాటు ఆయన సేవలు మరవలేనివంటూ తెలియజేశారు. IT రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటు యువతకు ప్రత్యేకంగా ఉద్యోగ అవకాశాలు ఇప్పించారని, నిరుపేదల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు అంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో కోచ్ సాయిబాబా, ముఖేష్ యాదవ్, సత్యనారాయణ, బచ్చన్ రాజు, వెంకటేష్, సురేష్, వరప్రసాద్, శశి పవన్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో ఇందిరమ్మ నగర్ స్టాచ్యూ వద్ద రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ యూసఫ్ భాయ్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను బుధవారం నిర్వహించారు. రెండో వార్డుకు చెందిన సీనియర్ నాయకులు ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా కోఆర్డినేషన్ చేసుకుంటూ జయంతి వేడుకలను జరిపారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఏర్పాటు చేసి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించి రాజీవ్ గాంధీ అమర్ హై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సీనియర్ నాయకుడు కెఎన్ శ్రీహరి, జహంగీర్ బాయ్, యూసఫ్ బాయ్, హుస్సేన్ బాయ్, రేష్మాలతో పాటు పలు రెండో వార్డులో జరిగిన రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో కలిసి నిర్వహించుకోవడం జరుగుతుందని కెఎన్ శ్రీహరి తెలిపారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డులో కాంగ్రెస్ అధ్యక్షులు మారుతి గౌడ్ ఆధ్వర్యంలో బోయినపల్లి ప్లేగ్రౌండ్ వద్ద రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, హరికృష్ణలతో పాటు పలువురు నాయకులు హాజరై రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించి రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. దేశ ప్రధానిగా రాజీవ్ గాంధీ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని వారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బంగారు సదానంద్ గౌడ్, టెంట్ హౌస్ రాజు కుమార్, గోమతి ఫరూక్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చిరబైన వైష్ణవి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు జరిపారు. స్కూల్ విద్యార్థుల మధ్య వేడుకలు నిర్వహించి విద్యార్థులకు ఫ్రూట్స్, బిస్కెట్లను పంపిణీ చేశారు. మోండా డివిజన్ మార్కెట్ కోనేరు వీధిలోని సీతమ్మ బడి స్కూల్లో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు జరిపారు. రాజీవ్ గాంధీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించి వేడుకలు జరిపారు. భారతదేశ ప్రధానిగా రాజీవ్ గాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని చిరబైన వైష్ణవి అన్నారు. నాటి రోజుల్లోనే టెక్నాలజీని ప్రవేశపెడుతూ కంప్యూటర్ను భారతదేశానికి తీసుకొచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ అని చిరబైన వైష్ణవి అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని ఆమె అన్నారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav బస్తీ పర్యటనపై దృష్టి పెట్టారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా పలు విభాగాల అధికారులతో కలిసి రామ్ గోపాల్పేట డివిజన్లో పర్యటించారు. పాదయాత్రగా వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకుంటూ వెనువెంటనే అధికారులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించే దిశగా సూచనలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు బస్తీవాసులు పెద్ద ఎత్తున తలసాని వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు ఇమ్మీడియట్ కొంత వర్షం తగ్గంగానే రిపేరింగ్ చేసి అస్తర్కాట్ చేసి మంచి చేసి ఇవ్వండి. క్లియర్గా పోవాలి, లైనింగ్ మార్చే అవసరం లేదు. అదే.
సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే talasani srinivas yadav రాష్ట్ర రాజకీయాలతో పాటు నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారిస్తూ సమయం దొరికినప్పుడల్లా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ వస్తున్నారు. డివిజన్ల వారీగా పర్యటిస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ఆయా శాఖల అధికారులకు చేరవేస్తూ పరిష్కరించాలంటూ తలసాని ఆదేశాలను జారీ చేశారు. తలసాని పర్యటన అంటే డివిజన్ కు చెందిన పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ వస్తున్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని రాంగోపాల్పేట డివిజన్లో విక్టోరియా గంజ్ లో బుధవారం talasani srinivas yadav పలు శాఖల అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికంగా అనేక సమస్యలున్నాయని స్థానికులు talasani srinivas yadav కు వివరించారు. తరచుగా డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు తలసాని ముందు వాపోయారు. నల్లా బిల్లులు చెల్లిస్తేనే డ్రైనేజీ లైన్లు శుభ్రం చేస్తామని అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారంటూ తలసాని ముందు వాపోయారు. నూతన రోడ్ల ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. శిథిలావస్థకు చేరిన విద్యుత్ స్తంభాల స్థానంలో నూతన స్తంభాలను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. విక్టోరియాగంజ్లో పర్యటించిన talasani srinivas yadav స్థానికులు తెలిపిన సమస్యలకు వెనువెంటనే పరిష్కారం చూపేలా D C Dhaku Naik, water works D G M Ashish, horticulture అధికారి రాజిరెడ్డి, వీధి దీపాల అధికారి సాగర్ల దృష్టికి తీసుకెళ్లారు. డివిజన్ ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా ముందుకు సాగడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని తలసాని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ నాయకులు మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున్, డివిజన్ అధ్యక్షుడు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు కిషోర్, ఆంజనేయులు, కోటేశ్వర్ గౌడ్, బస్తీవాసులు మల్లేష్, అర్జున్, లావణ్య, శివకుమార్, కిరణ్, రామచంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇవి రిపేరింగ్ చేస్తారు, రిపేరింగ్ ఉంది.
రిపేరింగ్ కాదు, లైనింగ్ ఏమన్నా మార్చాలా?
లైనింగ్ కొంత మంచిగా ఉంది, లైనింగ్ మంచిగా పెద్ద పెద్ద
లైనింగ్ రిపేరింగ్ ఏం ఏం పెద్ద ఖర్చు.
ఈ అసలు ఇవన్నీ చేస్తారు.
సనత్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సుడిగాలి పర్యటన చేశారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని పలు చోట్ల నిర్వహించిన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా కోట నీలిమ హాజరై రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ ఎనభై ఒకటి జయంతి వేడుకల్లో భాగంగా బన్సిలాల్పేట, బేగంపేట్, అమీర్పేట్, సనత్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కోట నీలిమ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాధిద్దాం సాధిద్దాం, రాజీవ్ గాంధీ ఆశయాలను సాధిద్దామంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సనత్ నగర్ ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో మరింత జోష్ నింపుతూ కార్యక్రమంలో కోట నీలిమ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి రాజీవ్ గాంధీపై ఉన్న అభిమానాన్ని కోట నీలిమ చాటుకున్నారు. బేగంపేటలో బ్లాంకెట్ల పంపిణీ, బన్సలాల్పేటలో సబ్సిడీలో ఆటోలను అందజేశారు. అమీర్పేటలో ఫ్రూట్స్, సనత్ నగర్ స్కూల్ విద్యార్థులకు బ్యాగులు, వికలాంగులకు వీల్ చైర్లను అందజేసి కాంగ్రెస్ పార్టీ తనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మహనీయుడి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడంతో పాటు ప్రజలు గుర్తుంచుకునేలా సేవా కార్యక్రమాలు నిర్వహించి కోట నీలిమ తన ప్రత్యేకతను చాటుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న కోట నీలిమను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రామంతపూర్లో జరిగిన ఘటనతో విద్యుత్ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. విద్యుత్ కేబుల్ వైర్లకు ట్రాలీ తగిలి ఐదు మంది మృతి చెందడంతో అధికారులు మరో ఘటన చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతున్నారు. రానున్న వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని విద్యుత్ శాఖ అధికారులు స్పెషల్ డ్రైవ్ ను నిర్వహించారు. రోడ్లపై అడ్డదిడ్డంగా విద్యుత్ స్తంభాలకు వేలాడుతున్న కేబుల్ వైర్లపై విద్యుత్ శాఖ అధికారులు కన్నెర్ర చేశారు. ఎక్కడికక్కడ కేబుల్ వైర్ల తొలగింపు చర్యలను అధికారులు చేపట్టారు. దీంతో చాలా ప్రాంతాల్లో ఒక్కసారిగా ఇంటర్నెట్ సౌకర్యానికి అంతరాయం ఏర్పడింది. ఇటీవల నగరంలో పలు చోట్ల జరిగిన సంఘటనతో విద్యుత్ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రామంతపూర్లో విద్యుత్ షాక్తో ఐదు మంది యువకులు మృతి చెందడం తీవ్రంగా కలిచివేసింది. మరో ఘటనతో వినాయకుడి మండపాన్ని తరలిస్తుండగా విద్యుత్ షాక్ గురైన ఘటనలో మరొకరు మృతి చెందారు. విద్యుత్ షాక్ కారణంగానే ప్రమాదాలు చోటు చేసుకుండడంతో విద్యుత్ శాఖ అధికారులు సైతం ప్రమాదాల నివారణ లక్ష్యంగా ముందస్తు చర్యలు చేపడుతున్నారు. రామంతపూర్ ఘటనతో విచారణలో వెలుగు చూసిన అంశాలను పరిగణలోకి తీసుకున్న అధికారులు ప్రమాదాల గల కారణాలను గుర్తించారు. విద్యుత్ స్తంభాలకు, రోడ్లకు అటు ఇటుగా ఇంటర్నెట్, స్టార్ కేబుళ్లు ఇలా అనేక రకాల కేబుల్ వైర్లు కుప్పలు కుప్పలుగా విద్యుత్ స్తంభాలకు కట్టుతుండడంతో ప్రమాదాలకు ఓ కారణమవుతున్నాయని అధికారులు గుర్తించారు. ఇప్పటికే వినాయక చవితి వేడుకలకు గణనాథుడు మండపాలకు తరలి వెళ్తున్నారు. మండపాలకు వెళ్లే భారీ గణనాథులకు కేబుల్ వైర్లు తగులుతుండడంతో వాటిని చూసుకోక వాహనాలు ముందుకు వెళ్తుండడంతో కేబుల్ వైర్లను ఆనుకొని ఉన్న విద్యుత్ వైర్లు సైతం తెగుతుండడంతో విద్యుత్ ఘాతానికి గురవుతున్నారు. ఇకపై ప్రమాదాలు చోటు చేసుకోకుండా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు పకడ్బందీ చర్యలకు సిద్ధమయ్యారు.
విద్యుత్ స్తంభాలకు కట్టిన కేబుల్ వైర్లను తొలగించడంతో పాటు హైటెన్షన్ వైర్ల కింద ఉండే కేబుల్ వైర్లను సైతం అధికారులు తొలగింపు చర్యలు చేపట్టారు. నగరమంతటా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి విద్యుత్ స్తంభాలకు కట్టిన కేబుల్ వైర్లను తొలగించే కార్యక్రమాన్ని విద్యుత్ అధికారులు చేపట్టారు. secunderabad contonment నియోజకవర్గంలో కుప్పలు తెప్పలుగా విద్యుత్ స్తంభాలకు ఏర్పాటు చేసిన కేబుల్ వైర్లను బుధవారం విద్యుత్ శాఖ అధికారులు తొలగింపు చర్యలు చేపట్టారు. సబ్స్టేషన్ పరిధిలో ఉన్న ఏఈల పర్యవేక్షణలో లైన్మెన్లతో కలిసి విద్యుత్ శాఖ సిబ్బంది కేబుల్ వైర్ల తొలగింపు చర్యలు చేపట్టారు. కార్ఖానా, బోయినపల్లి తదితర ప్రాంతాల్లో కేబుల్ వైర్లను అధికారులు తొలగించారు. ఒక్కసారిగా కేబుల్ వైర్ల తొలగింపుకు విద్యుత్ శాఖ అధికారులు పూనుకోవడంతో చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడింది. ఎటువంటి సమాచారం లేకుండా విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ వైర్లకు అడ్డుగా కనిపిస్తున్న కేబుల్ వైర్లను నిర్దాక్షిణ్యంగా కట్ చేసి కుప్పలుగా వేశారు. విద్యుత్ స్తంభాలకు కేబుల్ వైర్లను అమరుస్తూ వస్తున్న కేబుల్ వైర్ల తొలగింపులో కొన్ని సంవత్సరాలుగా అధికారులు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తూ వస్తున్నారు. చాలా ప్రాంతాల్లో విద్యుత్ వైర్లు ఉన్న స్తంభాలకు ఏమాత్రం ఖాళీ లేకుండా కేబుల్ వైర్లను పుట్టగొడుగుల్లా చుట్టి కనిపిస్తుంటాయి. ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకున్న వారు సైతం కరువయ్యారు. రామంతాపూర్తో పాటు ఓల్డ్ సిటీలో జరిగిన ఘటనతో అప్రమత్తమైన అధికారులు ఇక ప్రమాదాలకు తావు లేకుండా ముందస్తు చర్యలో భాగంగా కేబుల్ వైర్లపై స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి తొలగింపు చర్యలు చేపట్టారు.
మోండా డివిజన్ మారేడుపల్లి ఎరకల బస్తీలోని రేణుకలమ్మ దేవాలయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారి ఆలయ వార్షికోత్సవ వేడుకలను కన్నుల పండుగ నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయం వద్ద హోమ పూజ కార్యక్రమాలను నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు పసుపు బొట్టును కొంతం దీపికా నరేష్ అందజేశారు. ఆలయ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అమ్మవారి అనుగ్రహం ప్రజలపై ఎల్లవేళలా కోరుకోవడం జరిగిందన్నారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, కమిటీ సభ్యులు గణేష్, అరుణ్, రాహుల్ యాదవ్, నర్సింగ్ సాయితో పాటు పలువురు పాల్గొన్నారు.
మహీవరీం స్వాహా
మారేడుపల్లిలో కార్యక్రమాన్ని ముగించుకుని బీజేపీ సిటీ కార్యాలయంలో జరిగిన పార్టీ సమావేశంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేతృత్వంలోని సీనియర్ నాయకులతో సమావేశాన్ని బుధవారం బర్కత్పురాలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. బర్కత్పురాలో జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
బై ఎలక్షన్ చూస్తే మన నరేంద్ర గారు బాయ్ సార్, నరేంద్ర గారు అప్పుడు ఓడిపోయిన ఆయన అక్కడ కొన్ని ఓట్లతో చంద్రాయగూడ.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ ఐదో వార్డు ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో లబ్ధి చేకూరించేందుకు కృషి చేస్తున్నారు.
అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగమణికి సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎల్ఓసి పత్రం మంజూరుకు పెద్దాల నరసింహ కృషి చేశారు. ఐదో వార్డు మహాత్మాగాంధీ నగర్కు చెందిన నాగమణి అనారోగ్యానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పెద్దాల నరసింహ సకారంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నాగమణికి రాష్ట్ర ప్రభుత్వం నుండి వైద్య ఖర్చుల నిమిత్తం రెండు లక్షల యాభై వేల రూపాయల ఎల్ఓసి పత్రాన్ని మంజూరు చేయించారు. బుధవారం పెద్దాల నరసింహ సమక్షంలో లబ్ధిదారులు నాగమణి కుటుంబ సభ్యులకు ఎల్ఓసి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలియజేశారు. సత్యనారాయణ, లక్ష్మణ్, గురు, యాదగిరి, బాబురావు, దశరథతో పాటు పలువురు పాల్గొన్నారు. వెస్ట్ మారేడుపల్లి ఎరుకల బస్తీ ఎల్లమ్మ దేవాలయ పదిహేనవ వార్షికోత్సవ వేడుకలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిరబోయిన సంతోష్ యాదవ్ పాల్గొని బస్తీ పెద్దలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు సంతోష్ యాదవ్ కు తీర్థప్రసాదాలు అందజేసి శాలువతో సత్కరించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో డివిజన్ ప్రజలు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులను అప్రమత్తం చేస్తూ సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామలహేమ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పలు విభాగాల అధికారులకు పలు సలహాలు, సూచనలు సామలహేమ చేశారు. నామాలగుండులోని వార్డు కార్యాలయంలో బుధవారం విద్యుత్ శాఖ అధికారులు, జలమండలి, పారిశుద్ధ్య అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో చాలా ప్రాంతాలు అస్తవ్యస్తంగా మారాయని, ప్రజలు రోగాల బారిన పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. రానున్న వినాయక చవితి పురస్కరించుకుని మండపాలకు తరలి వెళ్లే గణనాథులకు ఆటంకాలు తలెత్తకుండా వైర్ల తొలగింపు, చెట్ల కొమ్మల తొలగింపుపై అధికారులకు సూచనలను సామల హేమ చేశారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా చూసుకోవాలని కోరారు. గుంతల రోడ్లకు ఎప్పటికప్పుడు ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయాలని అధికారులకు సామల హేమ సూచించారు. ఈ సమావేశంలో G H M C A E Kaushik, water works manager Kushal, Navya, horticulture శాఖ మేనేజర్ చంద్రశేఖర్, విద్యుత్ శాఖ ఏఈ శ్రీకాంత్, శానిటేషన్ సూపర్వైజర్ ఆనంద్తో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.